ఏందే ఇట్లా చేస్తే నన్ను ఎట్లనో లేకపోతుంటే నేను ఎక్కడన్నా పోయి చచ్చిపోతుంటే అనుకుంటే మొత్తంలో కనిపించకుండా అయింది అయ్యగారు. ఒకరోజు ఇంకా అసలు ఇంట్లో ఏంది కనపడతలేదు.
ఎన్ని రకాల ట్రబుల్ అంటే ఇద్దరు అల్లులతోటి సమాధానం లేదు, ఇద్దరు కూతురులతో సమాధానం లేదు. నామములో ఆజ్ఞాపిస్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఐదు అయ్యగారు, ఒకటి
ఎన్ని ఎన్ని అన్నావు?
ఐదు
అయ్యగారు, మేము మరణించే వాళ్ళం అయ్యగారు, మీ కృప వల్లనే మేము జీవిస్తున్నాం అయ్యగారు.
అయ్యయ్యో, అట్లా రైట్, తగ్గిపోయిందా?
తగ్గింది. మీరు ప్రార్థన చేసినాక తగ్గింది అయ్యగారు.
చప్పులు కొట్టాలి గట్టిగా. సాతానా, హల్లెలూయా, హల్లెలూయా. సాతానా వదిలేయి, వదిలే యేసు నామములో, యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నా, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నా. హల్లెలూయా, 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 హల్లెలూయా. Jesus, ఆమేన్. చప్పులు కొట్టాలి. బాబా రాశి, ఆమేన్. చూడు, ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you Jesus, thank you Jesus. Feel the Holy Spirit. Amen. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
మీ ప్రార్థన చేసినాక మూడు భాగాలు కనపడుతుంది అయ్యగారు.
ఇప్పుడు దాకా ఈ కన్ను అసలు లేదు, ఈ కన్ను లేదు, ఈ కన్ను లేదు, అది కన్ను కనపడట్లేదు.
అయ్యగారు ఇది కనిపిస్తలేదు, కనిపిస్తలేదు అయ్యగారు.
ఎంత డిమ్మికి వచ్చింది వచ్చినప్పుడు చూశారు కదా. ఇప్పుడే అద్భుతం యేసయ్య అద్భుతం చేశారు యేసు నామములో.
అయ్యగారు ఈ
ఇప్పుడు ఏ కన్ను కనపడుతుంది?
కుడి కన్నే కనిపిస్తుంది అయ్యగారు, కొంచెం కనపడుతుంది అయ్యగారు.
ఇది ఇది ఇది
ఇది కొంచెం కొంచెం కనిపిస్తుంది అయ్యగారు, కనపడతలేదు.
ఇది
ఇది కొంచెమే కనపడుతుంది.
ఎన్ని ఎన్ని ఏళ్ళు ఏళ్ళు సరిగ్గా చూడు.
మూడు మూడు
నువ్వు మాట్లాడు పెద్దయినా.
ఐదు ఐదు అయ్యగారు, ఒకటి
ఎన్ని ఎన్ని అన్నావు?
ఐదు
పట్టుకో, పట్టుకోండి అమ్మా, మరోసారి పట్టుకో. ఆమె కళ్ళు నరాలన్నీ ఓపెన్ అవును గాక. హాస్పిటల్కి వెళ్తే ఏమన్నారు పెద్దయినా చెప్పు.
హాస్పిటల్కి వెళ్తే
నువ్వు ఆగు.
అయ్యగారు, హాస్పిటల్కి వెళ్తే ఇన్ఫెక్షన్ అయింది, కంటికి ఇన్ఫెక్షన్ అయింది.
ఏ హాస్పిటల్కి వెళ్ళావు?
ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి వెళ్ళాం అయ్యగారు.
వెళ్ళ ఎంత ఎంత ఎప్పుడైంది వెళ్ళి ఎప్పుడు వెళ్ళారు?
ఒక టూ టూ త్రీ మంత్స్ అయింది అయ్యగారు.
అయ్యగారు
మంచిగా అయింది కొద్దిగా, మళ్ళీ మంచిగా కాకుండా కనపడకుండా అయిపోయింది మొత్తం.
మొత్తం. ఓకే,
మళ్ళీ మీరు ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ మంచిగా కనపడ్డది అయ్యగారు.
చప్పులు కొడతామ్మా గట్టిగా.
కొంచెం కొంచెం
డల్లుగా ఉన్నారు
మూడు భాగాలు కనపడుతుంది అయ్యగారు, ఇప్పుడు ఒక భాగం కనపడతలేదు.
ఇప్పుడా? అదే పొర్ర కనపడుతుంది లైట్గా.
ఐదు ఐదు కనపడుతుంది.
దేవుని స్తోత్రం. వయసు పెద్ద వయసు ఉంది కదా, మూడు బాగా ఇప్పుడు వరకు, ఇప్పుడు డల్లుగా వచ్చావు అక్కడ, అప్పుడు ఏమైంది?
కాలు నొప్పి వాసిండే అయ్యగారు బాగా, ఈ కాలు నుంచి కంటికి వచ్చిందంట అయ్యగారు. డాక్టర్ అమ్మ అన్నది.
ఆహా, వాపు తగ్గిద్దామే, రైట్, తగ్గిపోయిందా?
వాపు తగ్గింది, నీవు ప్రార్థన చేసినాక తగ్గింది అయ్యగారు.
ఏ పాపం వాడికి. అలాగే ఈ యొక్క కోడలు సమాధానం లేదు, అల్లుళ్ళు ఉన్నారు, వాళ్ళ మంచి సమాధానం లేదు. ఎన్ని రకాల ట్రబుల్ అంటే ఇద్దరు అల్లులతోటి సమాధానం లేదు, ఇద్దరు కూతురులతో సమాధానం లేదు, కొడుకు కోడలతో సమాధానం లేదు. ఇలా ఆరోగ్యాలు కూడా దెబ్బ తింటా ఉన్నా కూడా ప్రార్థన ద్వారా దేవుడు లేవనెత్తి బలపరుస్తున్నాడు, సహాయం చేస్తున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుచుకుందాం. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హ్యాపీయా?
వందనాలు అయ్యగారు, వందనాలు అయ్యగారు.
ఈ ప్రార్థన కోసం చూసావు ఇన్ని రోజులు, ఎంతకాలం చూసావు ఈ ప్రార్థన కోసం?
అవునయ్య గారు, అవునయ్య గారు.
చాలా.
అయ్యగారు మేము మరణించే వాళ్ళం అయ్యగారు, మీ కృప వల్లనే మేము జీవిస్తున్నాం అయ్యగారు.
అయ్యయ్యో అట్లా
కరోనా టైంలో మా ఇద్దరిని అసలు డాక్టర్ చెప్పిండు వీళ్ళు బ్రతకరని చెప్పిండు అయ్యగారు.
అమ్మా,
ఏసయ్య దయ వల్లనే మేము జీవిస్తున్నాం అయ్యగారు. మేము మూడు సంవత్సరాల నుంచి అయ్యగారి కృప వల్లనే మేము జీవిస్తున్నాం. ఇది మేము నమ్మకంగా నమ్ముకొని మేము ప్రతిసారి ఇక్కడికి వచ్చి మాకు దశమ భాగం, మాకు ఆరు వేలు పెన్షన్ వస్తుంది ఇద్దరికి కలిపి ఆరు వందలు ప్రతి నెల మేము స్పాన్సర్ చేస్తాము.
ఓ మ్యాన్, ప్రైజ్ లార్డ్.
మాకు ఇంతే నా నా వరకు.
ఏదో ఆయన చూసిన కాడికి ఓకే, చప్పట్లు కొడదాం. చాలా మేలులు జరుగుతున్నాయి, చప్పట్లు కొడదాం గట్టిగా.
Thank you thank you.
ఆమేన్, హల్లెలూయా. నువ్వేం చెప్తావు చెప్పు.
అయ్యగారు నాకు అట్లా కన్ను అట్లా అయినప్పుడు లోపలనే నేను ఇంకా ఉండకూడదు, ఇంకా ఇట్లా కనపడంది ఎందుకు ఉండాలని నేను మస్తు లోపల నేర్చుకుంటా ఆయన తోడు చెప్పకుండా అనుకుంటే మొత్తంలో కనిపించకుండా అయింది అయ్యగారు. ఒకరోజు ఇంకా అసలు ఇంట్లో ఏంది కనపడతలేదు, గడిపియాలి ఇంకా అట్లా అయింది అయ్యగారు.
అమ్మా,
ఏంది అయ్యా ఇట్లా చేస్తే నన్ను ఎట్లనో లేకపోతుంటే నేను ఎక్కడన్నా పోయి చచ్చిపోతుంటే ఎందుకయ్యా ఇట్లా చేస్తే అని ఏడ్చుకుంటే ప్రార్థన చేస్తే మళ్ళీ కొంచెం కొంచెం తగ్గుతుంది అయ్యగారు.
ఆమె ఏం మళ్ళీ నేను ఉన్నా కదా, ఎవ్వరు ప్రేమ లేదండి వీళ్ళకి. కూతుర్లు కూడా చెడమడ తిడతారంట.
ఎవ్వరు లేరు అయ్యగారు మాకు, ముందర లేరు వెనక లేరు ఎవ్వరు మాకు చేయనికి.
అదే కూతుర్లు కూడా చెడమడ, ఇంటికి రావద్దు అంటారంట ఒక మనిషి అయితే. ఇక కొడుకు బాలకృష్ణ, అతని పేరు ఏం పేరు?
తీసుకున్నాం అయ్యగారు, బాప్టిజం తీసుకున్నాం.
మీ కొడుకు పేరేంటి?
రవి రవి వస్తున్నాడు, చూసిపోనికి వస్తున్నాడు.
రవి. అతను వచ్చాడా?
కానీ ఆయనది కూడా
జస్ట్ అట్లా.
వస్తాడు.
మంచిగా లేదు అయ్యగారు కోడలతోటి.
అదే లేదు లేదు, అదే రజని.
వాళ్ళ భార్య అస్సలు ఈయనది అయ్యగారు, ఈయన మాట రజన అయ్యా
అవును అయ్యగారు,
మీకే తెలుసు అయ్యగారు.
నాకు పేర్లు తెలుస్తాయి అంతే. హల్లెలూయా.
అవును అయ్యగారు, చాలా
సరే అమ్మా,
ఏం చేయాలి అయ్యగారు.
బాధపడుతున్నాడు అయ్యగారు ఆయన.
ఇక ఏం లేదు, దేవుడు ఉన్నాడు మనకి, సరేనా?